అందరికీ నమస్కారాలు. ఈరోజు సాయంత్రం గుట్టుకిందపల్లి, అదేవిధంగా గుడిసెట్టు కొట్టాల రెండు కూడా మేము పర్యటించినాం. గుట్టుకిందపల్లికి పోయినప్పుడు ప్రతి ఇల్లు డోర్ టచ్ చేసినప్పుడు అందరూ కూడా చాలామంది వచ్చి, మాయా పొద్దునే మాకు క్యాండిడేట్ వచ్చి వైఎస్ఆర్ పార్టీ సంబంధించిన కౌన్సిలర్ వచ్చేసి మీరు తెలుగుదేశానికి ఓటేస్తే మీకు ఏవైతే వస్తున్నాయో అవన్నీ కూడా తొలగిస్తామని మాకు చెప్పినారని దాదాపు ఒక 20 మంది మహిళలు కానీ అందరూ కూడా వచ్చి చెప్పింది కూడా జరిగింది. దాంతోపాటు మేము ఇంకా అడుక్కుంటే ముందుకు పోతున్నట్లే గ్రామ వాలంటీర్ వచ్చి ప్రతి ఇంటికి ఆమె ఆమెతో ఏం పని ఉందో నాకు అర్థం కావట్లేదు. గ్రామ వాలంటీర్ వచ్చేసి స్లిప్లు ఇస్తుంది. అది ఒక గుట్టు కింద పల్లె కాదు, దాదాపు ధర్మవరం సంబంధించిన దాంట్లోనే ఇంతవరకు మేము 6 ఇచ్చినాం. ఈరోజు దానికి ఇంతవరకు కూడా రిప్లై లేదు. కలెక్టర్ గారు చెప్తున్నారు, దాంతోపాటు ఎన్నికల కమిషనర్ గారు కూడా చెప్తున్నారు, గ్రామ వాలంటీర్ ఫోన్లు కూడా తీసుకోండి, వాళ్ళు ఎలక్షన్లో కూడా పాల్గొనకూడదని అక్కడ ఎన్నికల కమిషనర్ గారు చెప్తా ఉంటే అది లెక్క చేయకోకుండా గ్రామ వాలంటీర్లు తిరుగుతూ బెదిరిస్తూ మీకు వచ్చేటివన్నీ కూడా మాకు తెలుసు కాబట్టి అన్నీ కూడా మేము తొలగిస్తామని చాలా ఇబ్బంది కూడా పెడుతున్నారు. ఇవన్నీ దయచేసి ఎన్నికల కమిషనర్ గారు కూడా ఒక్కసారి ఆలోచన చేయాలని కూడా చెప్తున్నాం. స్వయంగా నేనే చూశాను. నేను చూస్తూ అమ్మాయిని కూడా పట్టుకొని మీరు రాకూడదు కదమ్మా అని అడిగితే నవ్వుకుంటే సమాధానం చెప్తున్నారు. వీళ్ళకి తెలియదని మేము వచ్చినామని. మన ఆఫీసర్లు కూడా, సచివాలయం సంబంధించిన అధికారులు కూడా మన గ్రామ వాలంటీర్లు ఎన్నికింటి పెట్టుకొని పోవడం కూడా చాలా దారుణమని కూడా నేను తెలియజేస్తున్నాం. అదే కాకుండా ఒక అమాయకురాలు వాళ్ళ బిడ్డను వచ్చి పిల్లలు లేకపోతే దత్తత తీసుకొని వికలాంగురాలు సాక్కుంటుంటే అమ్మాయిని కూడా చెన్నై కొత్తపల్లి ఆడ స్కూల్లో కూడా చదివిస్తున్నారంట. ఆ అమ్మాయి అంటుంది, అమ్మ మాకు ఈరోజు పొద్దున్న వచ్చి భగవద్గీత మీద చేయిబెట్టి ప్రమాణం కూడా నాకు చేపించినారు, మరి నేను చేసిన తప్పేం, నా ఓటు నేను ఎవరికైనా వేసుకోవచ్చు కదా, మరి నా ఓటు వేసుకోకుండా నువ్వు వైఎస్ఆర్కి వేయకపోతే వైఎస్ఆర్ కంపల్సరీగా నువ్వు వెయ్యాలని భగవద్గీత మీద కూడా ప్రమాణం కూడా చేయించినారు. మరి ఇలాంటి ఎంత దారుణంగా జరుగుతున్నాయి ఒక్కసారి పబ్లిక్ జనాలు కూడా అది ఆలోచన చేయాలని ప్రత్యేకంగా కూడా గుర్తు చేస్తున్నాం. దానికని దయచేసి ఇలాంటి దౌర్జన్యాలు ఇవన్నీ చేసిన ఎవరు కూడా భయపడొద్దండి. ఎవరు కూడా పెన్షన్ కానీ అమ్మఒడి కానీ అదేవిధంగా రేషన్ కార్డు కానీ ఇవన్నీ కూడా చాలా వరకు ఇక్కడ గుడిసెట్టు కొట్టాలకు వచ్చినప్పుడు కూడా చెప్తున్నారు, అమ్మాయి నాకు పెన్షన్ వస్తానని ఎన్టీ రామారావు ఉన్నప్పటి నుంచి, కానీ ఇప్పుడు నాకు పెన్షన్ తొలగించినా నేను తెలుగుదేశానికి ఓటేస్తున్నానని తొలగించిన విషయం కూడా నా దృష్టికి కూడా తీసుకొచ్చిన. ఇట్లాంటివి చాలా, ఒకటి కాదు రెండు కాదు, నాకు కానీ శ్రీరామ్ కానీ అందరికీ కూడా మాకు లీడర్లు పోయినా వాళ్ళ దృష్టికి కూడా ఇవన్నీ కూడా వస్తున్నాయి. దయచేసి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుందాం. అదే కాకుండా ఎవరు కూడా భయపడొద్దని చెప్తున్నాం. మీకు ఏదైనా కానీ పెన్షన్ కానీ అదేవిధంగా అమ్మఒడి కానీ రేషన్ కార్డు కానీ ఇంకా ఏమైనా మీకు ఈ ప్రభుత్వం నుండి వచ్చే పథకాలు ఏదైనా తొలగిస్తే నేను రోడ్డు మీద కూడా కూర్చోనైనా మీ అందరితో పాటు మనందరూ కూడా కూర్చొని మీకు సాధించేంత వరకు నేను కూడా నిద్రపోను, తప్పకుండా మీకు సాధిస్తాము. మీరందరూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించండి అమ్మా అని అందరినీ అడిగితే వేసేదే మేము సైకిల్ కమ్మా అని అందరూ కూడా అంటున్నారు. దానికని దయచేసి తల్లి ఎవరు కూడా భయపడొద్దండి.
కొంతమంది ఫ్యాక్షన్ లీడర్లు కూడా వచ్చి గ్రామాల్లో కూడా కూర్చొని ఈరోజు చూసాం. ఇంతకుముందు గుట్టుకిందపల్లిలో వాళ్ళు వచ్చి పక్కన వాళ్ళు వచ్చి ఇక్కడ కూర్చొని రాజకీయం చేసి వాళ్ళు బెదిరిస్తున్నారు. ఇది కూడా నేను ఎస్పీ గారికి కూడా నేను కూడా కంప్లైంట్ చేస్తాం. ఎవరు కూడా భయపడొద్దని ధైర్యంగా ముందుకొచ్చి మీరు సైకిల్ గుర్తుకు ఓటు వేసి మన అభ్యర్థులను కూడా గెలిపించాలని ప్రత్యేకంగా ధర్మవరం పట్టణంలో ఉండే మున్సిపల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను, కౌన్సిలర్లందరికీను. అదే కాకుండా మున్సిపల్ చైర్మన్ మనం తెచ్చుకుంటే గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, దాదాపు 10 మేనిఫెస్టోలు పెట్టి 10 కూడా రిలీజ్ చేశారు. కాబట్టి మనకు ఎవరినైతే కమిషనర్ మనం మున్సిపల్ చైర్మన్ గారిని మనం గెలిపించుకుంటే తప్పకుండా అన్న క్యాంటీన్ కానీ, పారిశుద్ధ కార్మికులకు కానీ, ఇంటి గుత్త కానీ ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పినవన్నీ కూడా తప్పకుండా ఇవన్నీ కూడా మేము చేస్తామని ప్రత్యేకంగా కూడా తెలియజేసుకుంటూ ఎవరు కూడా భయపడొద్దని అందరూ కూడా తెలుగుదేశానికి ఓటు సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి మంచి మెజార్టీతో కూడా గెలిపించాల. గుడిసెట్ కొట్టాలో కూడా లాస్ట్ టైం మా ఆయన చనిపోయినాక మున్సిపల్ ఎలక్షన్ జరిగితే ఇక్కడికి వచ్చినాం. అప్పుడు కూడా తెలుగుదేశం అభ్యర్థిని కూడా గెలిపించుకున్నారు. రెండోసారి కూడా గెలిపించుకున్నాం. మూడోసారి కూడా మా అభ్యర్థిని మంచి మెజార్టీతో కూడా గెలిపించుకోవాలని గుడిసెట్ కొట్టాల్లో ఉండే తెలుగుదేశం కార్యకర్తలను కానీ లీడర్లందరినీ కూడా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.